Hello viewers, welcome back to my channel. How are you? ఇవాళ మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను. హరిహర వీరమల్లు గురించి మంచి అప్డేట్ అయితే ఈ వీడియోలో నేను మీకు అందించాలనుకుంటున్నాను. ఫస్ట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. హరిహర వీరమల్లు సినిమా గురించి మనందరికీ తెలిసిందే కదండి. Pawan Kalyan గారి రాబోయే అప్కమింగ్ మూవీ ఇది. ఈ మూవీ గురించి చాలా సందేహాలు అయితే ఉన్నాయండి. అవన్నీ ఈ వీడియోలో నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఈ మూవీకి డైరెక్టర్ క్రిష్ గారు అండి. ఈ క్రిష్ గారు ఈ మూవీ నుంచి తప్పుకున్నారని, అనుష్కతో మరొక మూవీ ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి, అలాగే ఈ మూవీ పక్కన పడిపోయినట్లే అని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయండి. అలాంటి రూమర్స్ అన్నింటికి ఈ మూవీ టీమ్ చెక్ పెట్టేసింది. ఈ మూవీ వచ్చేసి మెగా సూర్య ప్రొడక్షన్స్లో ఈ మూవీ రాబోతుంది. నిర్మాతలు వచ్చేసి ఈ మూవీకి నిర్మాతలు వచ్చేసి ఏఎం రత్నం గారు, అలాగే దయాకర్ గారు ఈ మూవీని నిర్మిస్తున్నారండి. మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ఎంఎం కీరవాణి గారు అండి. మంచి మ్యూజిక్ అందిస్తారు. ఈ మూవీ టీం వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చేసింది. ఈ మూవీకి సంబంధించి షూటింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. రెగ్యులర్ షూటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇరాను, కెనడా, అలాగే హైదరాబాద్, చెన్నై ఇలా మంచి మంచి లొకేషన్స్లో షూటింగ్స్ అయితే జరిగిపోతున్నాయి. మంచి హైప్ ఇచ్చే మూవీగా ఈ మూవీ అయితే రాబోతుంది. ఈ మూవీని చాలా అద్భుతంగా తీస్తున్నట్లు ఈ మూవీ టీం అయితే చెప్తున్నారు. ఉత్కంఠగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈ పీక్స్కి తీసుకెళ్ళిపోతారు ఫ్యాన్స్కి అని చెప్పి రీసెంట్గా పోస్ట్ అయితే పోస్ట్ చేస్తారండి ఇన్స్టాగ్రామ్లో. ఈ మూవీ గురించి ఫ్యాన్స్ అందరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. ఫ్యాన్స్ అందరికీ మంచి పండగగా ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నాము. అలాగే ఈ మూవీ యొక్క పనులు కూడా శరవేగంగా చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. ఈ మూవీలో హీరోయిన్ వచ్చేసి నిధి అగర్వాల్ని హీరోయిన్గా ఈ మూవీకి తీసుకున్నారు. ఈ మూవీలో అన్ని పనులు జరుగుతున్నాయి సక్రమంగానే. చాలా వరకు షూటింగ్ చేస్తున్నాము. కంప్లీట్ అవ్వగానే మూవీ రిలీజ్కి అయితే రెడీ అయిపోతుంది. వచ్చి రూమర్స్ అన్నింటినీ నమ్మకండి అని చెప్పేసి ఈ మూవీ గురించి ఈ మూవీ ప్రొడక్షన్స్ వాళ్ళు క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో ఫ్యాన్స్ అందరూ, సినిమా అంటే ఇష్టపడే వాళ్ళందరూ, అలాగే Pawan Kalyan ఫ్యాన్స్ అందరూ ఈ మూవీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మూవీ అయితే ఆగడం లేదు, షూటింగ్ అయితే జరిగిపోతుంది. ఈ మూవీ ఆగుతుంది అన్న సందేహాలు అయితే ఎవరికి అక్కర్లేదండి. చక్కగా మూవీ షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ అవగానే రిలీజ్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఈ మూవీని అయితే చూడొచ్చు. ఈ మూవీ కూడా చాలా అందంగా ఉంటుందని పీక్స్కి తీసుకెళ్ళి వదిలిపెడతాం ఫ్యాన్స్ అని చెప్పి పోస్ట్ అయితే చేశారండి. అంటే ఈ మూవీ యొక్క రేంజ్ని మనకి తెలియజేయడానికి ట్రై చేస్తున్నారు ప్రొడక్షన్స్ వాళ్ళు. ఈ మూవీ అంత బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఫ్యాన్స్ అందరూ ఈ మూవీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అంతమంది కామెంట్లో కామెంట్ చేయండి, వీరమల్లు అని చెప్పి కామెంట్ చేయండి, లేదంటే వెయిటింగ్ ఫర్ this movie, అలా మీ ఇష్టం కామెంట్ అయితే పెట్టండి. ఈ మూవీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for support and thank you for watching my videos. Thank you అండి.